నాజీవితం తెల్ల కాగితం మచ్చ లేదని మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. దుబ్బాకలో సాలిపేట రామలింగారెడ్డి మరణం తర్వాత జరిగిన ఎన్నికల్లో రఘునందన్ రావు గెలిచి మాయమాటలు చెప్పాడని, అక్కడ అభివృద్ధి జరగలేదని అన్నారు. చదువుకున్న విద్యార్థులకు ట్రస్ట్ ద్వారా ఉచిత కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి హైదరాబాద్కు ధీటుగా యువత నైపుణ్యత సాధించేందుకు తన వంతు కృషి చేస్తానని, 100 కోట్లతో సేవ చేస్తానని, ఒక్క రూపాయితో ఫంక్షన్ హాల్లో వివాహ వేడుకలు ఏర్పాటు చేస్తానని కుటుంబ సాక్షిగా చెప్పారు. నాపై ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కలెక్టర్ పనిచేసినానని, మాట ఇచ్చి మాట తప్పిన నైజం కాదని, గెలిచిన తర్వాత సేవకు పాటుపడతానని, కారు గుర్తుకు ఓటు వేసి నాకు పార్లమెంటుకు పంపించాలని ప్రజల్ని కోరారు. మెదక్ మాజీ భారాస ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చకున్నా ఓట్లు వేస్తే మోసపోయి గోసపడుతున్నారని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి రేవంత్ రెడ్డికి వినబడాలని అన్నారు. సంస్థాన్ పాపన్నపేట కిక్కిరిసింది. ఇందులో భాగంగా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, నాయకులు కంటారెడ్డి తిరుపతి రెడ్డి, మండల అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, కుమ్మరి జగన్నాథం, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రత్యర్థులను కోరుతా ఉన్నాను, ఇది పద్ధతి కాదు. రాజకీయాలు ఖరాబ్ అవుతున్నాయి. రాజకీయ నాయకులుగా విద్యావంతులుగా ఉన్న మనం హుందాతనంతో రాజకీయం చేద్దాం, నిజాయితీగా పనిచేద్దాం, ప్రజాసేవలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉందాం. గెలిపే పరమార్థం కాదు, గెలిచిన తర్వాత సేవ ముఖ్యమని చెప్పి మంచి మనసుతో రాజకీయం చేయమని చెప్పి ఇవాళ నా ప్రత్యర్థిని ఈ వేదిక నుంచి కోరుతా ఉన్నాను. మరి ఇలాంటి వ్యక్తికి తరిమి కొట్టి మీ ఆశీస్సులు నాకు ఉండాలని, మీ సేవలో ఎప్పటికీ ఉంటానని చెప్పి నా మాట ఎప్పుడు జవదాటను, తప్పకుండా వెనక్కి తిరిగి చూడను. నెల రోజుల్లోపు, గెలిచిన నెల రోజుల్లోపు నా కుటుంబ సాక్షిగా చెప్తా ఉన్నా, కుటుంబం మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నెల రోజుల్లోపు పద్మమ్మతో, హరీష్ అన్నతో, సుభాష్ అన్నతో, ఇక్కడున్న ప్రజాప్రతినిధులందరి సమక్షంలో 10,000 20,000 మంది ఓటర్ల మధ్యలో మెదక్లో ట్రస్ట్ కార్యక్రమాలు ఆవిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఇవాళ సభాముఖంగా సవినయంగా చెప్తా ఉన్నాను. అందుకని చెప్పి నన్ను విశ్వసించి చర్చ జరపండి. ఇవాళ ప్రత్యర్థి గురించి చర్చ జరపండి, నీచ కుటిల రాజకీయాల గురించి ఆయన చేసే ప్రయత్నం గురించి మన ఓటర్లకు చెప్పండి. అదేవిధంగా ఒక సౌమ్యుడై కలెక్టర్ అయి సేవ చేసి ఢిల్లీలో గట్టిగా మాట్లాడే వ్యక్తి గురించి కూడా చర్చ జరపండి. మరి జరిపి కుటుంబంలో చర్చ జరిపి, గ్రామంలో చర్చ జరిపి, శుభకార్యాల దగ్గర చర్చ జరిపి, పొలం పండ్ల కాడ చర్చ జరిపి, రైతు కూలీలు చేసే ఈజీఎస్ వర్క్స్ కాడ చర్చ జరిపి మరి వెంకట్రామరెడ్డిని గెలుచుకుంటే నియోజకవర్గంలో బాగుంటుందని చెప్పండి. నాకు ఒకటే కోరిక, నేను ఈ గడ్డ మీద చనిపోయినాక కూడా 50 సంవత్సరాలు వెంకట్రామరెడ్డి సేవలు ప్రజలు గుర్తు చేసుకునే విధంగా మీ సేవకునైతానని చెప్పి తల వంచి సవినయంగా మీ అందరికి కూడా వేడుకుంటా ఉన్నాను. ఆ మంచి ఉద్దేశంతో వస్తా ఉన్నాను. నన్ను దీవించనుండి, నన్ను ఆశీర్వదించండి, భారీ మెజారిటీతో నన్ను గెలిపియండి. ఏ ఒక్క మాట తప్పకుండా నిజాయితీపరుడుగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. కుటుంబం మీద ఒట్టేసి చెప్పాను కాబట్టి వెనుకకు పోయే అసలే లేదు. మీ అందరి సేవలో ఉంటా. మీరందరూ కూడా ఘన విజయం నాకు ఇవ్వండి అని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు.
సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను బాగు చేయాలని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు. ఎందుకంటే ఇప్పుడు పరిపాలించేటోళ్ళకు పరిపాలన రాదు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి తెలంగాణ కష్టాలు తెలియలే, వాళ్ళకి తెలంగాణలో బాధలు తెలివై, తెలంగాణ రైతుల బాధలు తెలివై, మా అక్క చెల్లెల బాధలు తెలివై. కానీ గతంలో 60-70 సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఎన్నో పార్టీలు పరిపాలించి దిగిపోయినారు. కానీ మా అక్క చెల్లెలకు మంచినీళ్ళు ఇయ్యలే. మా సార్ ఇచ్చిండు కేసీఆర్ సారు. రైతుల కష్టం తీర్చాలంటే కరెంట్ ఇవ్వాలని 24 గంటలు ఇచ్చింది కేసీఆర్ సారు. అదేవిధంగా రైతు బంధు కోసం, రైతు కోసం అప్పుల పాలవుతుండని రైతు బంధు పెట్టింది కేసీఆర్ సారు. రైతు చచ్చిపోతే ఆడుకుంటూ లేడు, రోడ్డు పాలవుతుంది ఆ కుటుంబం అని బీమా తెచ్చింది కేసీఆర్ సారు. పంట పొలాలకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్. అదేవిధంగా రైతులను ఆదుకుంటూ వాళ్ళ పంట పండితే ఆ పంటను కొన్నది కేసీఆర్ సారు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చింది కేసీఆర్ సారు. 1,00,000 రూపాయలు ఆడబిడ్డ పెళ్లికి మేనమామ లెక్క ఇచ్చింది కేసీఆర్ సారు. 2000 పెన్షన్ 1000 రూపాయలు చేసి 2000 రూపాయలు మాట ఇచ్చిన ప్రకారం 1000 రూపాయలు చేసి మళ్ళీ ఎన్నికలలో 2000 చేస్తా అని చెప్పి 2000 చేసినది కేసీఆర్ సారు. మరి ఇన్ని పనులు మాట ఇచ్చిండు, నిలబెట్టుకున్నాడు, చేసుకుంటూ పోయిండు. ఇంకా తతిమై కూడా చేసుకునే సందర్భంలో దెబ్బ పడ్డది.
ఎందుకు దెబ్బ పడ్డది? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పరిపాలన తెలియదా, బడ్జెట్ తెలియదా, అక్కడ ఉన్నది ఎంతో తెలియదా, లేనిది ఎంతో తెలియదా, మంత్రన్న కాకపోయి ముఖ్యమంత్రి పదవికి వచ్చే పరిపాలన వస్తుందా? ఏం చెప్పిండ్రు? 6 గ్యారంటీలు అన్నాడు. బాండ్ పేపర్లు రాసి చేతిలో పెట్టిండ్రు. బాండ్ పేపర్ ఎప్పుడు రాసుకుంటారు? బాండ్ పేపర్ ఎప్పుడు రాసుకుంటారు అంటే ఇంత భూమి లావాదేవీలు నడిచేటప్పుడు ఇగో ఇంత భూమి కొంటే ఇగో ఇన్ని పైసలు ముట్టినాయని బాండ్ రాసుకుంటే అది చెల్తుంది, కాగితం. అది కోర్టుకైనా చెల్తుంది, అవునా కాదా? అది కోర్టుకైనా చెల్తుంది, ఏడైనా చెల్తుంది, ఏడ పేపర్ పెట్టినా చెల్తుంది. మరి వాళ్ళకి అన్ని పేపర్లు ఇచ్చిండ్రు కదా, ఏడవైనా అవి బాండ్ పేపర్ రాసి ఇచ్చిండ్రు. 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అట అయిపోయినాయి అట. అరే ఎక్కడైపోయినాయి, ఏమైనాయి? ఒక్కటే ఒకటి ఇచ్చింది, ఏంది? బస్సు తుస్సు, అది కూడా తుస్సుమన్నది. ఏమంటాడు? బస్సు ఇచ్చిన మహిళలకు కోట్ల మంది ఎక్కుతున్నంటే 40 మంది ఎక్కే బస్సులో 90 మందిని ఎక్కిస్తున్నావు బిడ్డ. 10 బస్సులు వచ్చే దగ్గర 2 బస్సులు వస్తున్నాయి. మా ఆడబిడ్డలు ఎక్కడ నిలబడితే చేతెత్తే బస్సు ఆపుతలేరు. అక్కడ మళ్ళా ఏదన్నా అనుకుంటాం కదా, నా సీటా నీ సీటా, నువ్వు నిలబడితే నేను కూర్చుంటా అంటాం. అనుకుంటే దాన్ని వీడియోలు తీసి బయట పెట్టి ఆడోళ్ళు కొట్లాడుతున్నాను పెడుతున్నా, అవునా కాదా? ఎక్కడన్నా మంచిగా అనిపిస్తుంది ఆడబిడ్డలకు? నువ్వు 4 బస్సులు చేసినావు, 10 బస్సుల్ని, బస్సులు ఎక్కువ పెట్టు, బస్సులు ఎక్కువ పెట్టవయ్యా, 40 మంది ఎక్కిపోతాం, నువ్వు 90 మందిని ఎక్కించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు. అదొక్కటి చేసినావో లేదో కానీ మా ఆడబిడ్డలు అవమాన పాలవుతుండ్రు, ఇబ్బంది పడుతుండ్రు, గోస పడుతుండ్రు. ఎండలు నిలబడితే బస్సు ఆపుతలేరు, బస్సులు వస్తలే ఊర్లకు, బస్సులు బంద్ చేసిండ్రు. ఇంకోటి 2500 మహాలక్ష్మిలను చేస్తా, నెల నెలకు మీ ఖాతాలో వేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు వచ్చినది. ఒక్క ఆడబిడ్డను అడుగుతున్నా, ఎవరికన్నా 2500 రూపాయలు వస్తే చేతులు ఎత్తుండ్రి. 2500 రూపాయలు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి, రానోళ్ళు కారు గుర్తుకు ఓటేయండ్రి, అవునా కాదా? 2500 వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కాంగ్రెస్కి వేయండ్రి, నాకేం అభ్యంతరం లేదు. తీసుకోని వాళ్ళు దయచేసి కారు గుర్తుకు ఓటేయండి, ఎందుకంటే సురుకు పెట్టాలి అక్కడ, మాకు బలం కావాలి. వెంకట్రామరెడ్డి గారు ఎంపీగా గెలిస్తే మనకు బలం వస్తుంది, అక్కడ సురుకు వస్తుంది. మీకోసం నేను కొట్లాడతా, రోడెక్కి ధర్నా చేస్తా, ఎట్లా ఇయ్యడో చూద్దాం. 2500 రూపాయలు ఎట్లా ఇయ్యడో చూద్దాం, మీకోసం ధర్నా చేస్తా. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఎంత మోసమే, మోడీ ఏమో 1000 రూపాయలు చేస్తాడు, ఈయనేమో 500కి ఇస్తా అంటాడు. ఆడో మోసం ఇక్కడో మోసం. 500కి ఇస్తా అంటే నమ్మి లభా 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 ఓట్లేసినాం. ఏది సిలిండర్ మాయమైపోయింది. సిలిండర్ వచ్చిందా? సిలిండర్కు 500 రూపాయలకే సిలిండర్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటయిండ్రి, రాని వాళ్ళందరూ కారు గుర్తు కోటయిండ్రి, అంతేనా కాదా? తర్వాత బోనస్ 500 రైతులకు బోనస్ అన్నాడు, వచ్చినా? పంటనే కొంటలేరు చక్కగా, సన్నవాట్లయితే కొంటనే లేడు, పక్కలకు అమ్ముకుంటున్నాం మనం, అవునా కాదా? వడ్లు కొంటలేడు, పంటకు పైసలు వేస్తలేడు, ఆ బోనస్ ఇస్తాను మాట మార్చిండు. బోనస్ ఇచ్చిన వాళ్ళు 500 బోనస్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి వేయండి, లేకుంటే కారు గుర్తుకేయండి, అవునా కాదా? అట్లనే ఇంకెన్ని మోసాలు చేసిండ్రు. 2000 రూపాయల పెన్షన్ మా పెద్ద మనుషులకు, బీడీ కార్మికులకు, మా భర్త చనిపోయినకు 4000 చేస్తా. ఈ నెల నుండి ఖాతాలో పడుతుంది గెలవ.